Hello friends, ఈరోజు ఇంకో మంచి సక్సెస్ఫుల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఒక పెద్ద కంపెనీలో ఒక పార్టీ జరుగుతూ ఉంటుంది. అప్పుడే అనిల్ తలుపు తీసుకుని లోపలికి వస్తాడు. అనిల్ చూడడానికి చాలా సాదాసీదాగా ఉంటాడు. అయితే అనిల్ని చూసిన వెంటనే శ్రేయ ఇలా అంటుంది, నువ్వేంటి ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నావు అని. అప్పుడు అనిల్ ఇలా అంటాడు, నేను నీకోసమే వచ్చాను అని. అప్పుడు శ్రేయ కోపంతో, నేను సెక్యూరిటీ గార్డ్స్ని పిలుస్తాను, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడే ఆ కంపెనీ యొక్క యజమాని అయిన విజయ్ మల్హోత్రా వచ్చి ఇలా అంటాడు, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అని. ఒక టెన్త్ ఫెయిల్ అయిన అబ్బాయికి తన అమ్మాయిని ఎలా ఇస్తానని అన్నారు అని అక్కడున్న వాళ్ళ అందరికీ అర్థం కాదు. స్టాఫ్ అంతా తలగోక్కుంటూ ఉంటారు. ఇంతకీ విజయ్ మల్హోత్రా ఇలా ఎందుకు అన్నాడు? అనిల్కి ఏమైనా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందా? అలానే అనిల్ని ఎందుకు అంత చీదరించుకుంటుంది? ఇటువంటి మరిన్ని డౌట్స్ని క్లియర్ చేయడానికి ఈ వీడియో మొత్తం చూడండి. అలానే నా ఛానల్కి కొత్తగా వస్తే please subscribe my channel friends. అలానే మా లైఫ్లో ఇటువంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, దాన్ని కూడా మీ అందరికీ షేర్ చేసుకుంటాను వీడియో ఎండింగ్లో, ఓకేనా? Don't miss it guys. Anil చిన్నతనం నుండే చదువులో చాలా చురుకు. తను చాలా గొప్పవాడు అవ్వాలి అని కలలు కంటూ ఉండేవాడు. అసలు క్లాస్లో మిస్ అయ్యేవాడే కాదు. అలానే అనిల్ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. తన తండ్రి ఒక చిన్న దుకాణం పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటారు. అయితే తన తండ్రికి అనిల్ మీద చాలా నమ్మకం ఉండేది. ఏదో ఒక రోజు అనిల్ చాలా గొప్పవాడు అవుతాడని, వాళ్ళ పరిస్థితులు బాగుపడతాయి అని అనుకునేవారు. అయితే అనిల్ క్లాస్లో ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి పేరు శ్రేయ. శ్రేయ కూడా మధ్యతరగతి కుటుంబానికి చెందిందే. అయితే శ్రేయ అనిల్ చిన్నతనం నుంచి చాలా ఇష్టపడుతూ ఉండేవారు. వాళ్ళకి సరిగ్గా వయసు కూడా లేదు. కానీ అనిల్ ఒకసారి శ్రేయతో ఇలా అంటాడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను పెద్దయ్యాక నిన్ను పెళ్లి చేసుకుంటాను, మంచి ఉద్యోగం సంపాదించి మీ నాన్నగారిని అడిగి నేను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. దాంతో శ్రేయకు కూడా అనిల్ అంటే చాలా ఇష్టం. సరే అని అంటుంది. వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా స్నేహంగా ఉండేవారు. ఇద్దరు కలిసి బాగా చదువుకునేవారు. పైగా అనిల్ క్లాస్ ఫస్ట్ కావడంతో శ్రేయ తనని అసలు వదిలేదే కాదు. అన్ని సమస్యలను తనతో చెప్తూ ఉండేదే. నాకు ఇది అర్థం కావట్లేదు, ఇది అర్థం కావట్లేదు అని తన్ని కూర్చోపెట్టి చెప్పించుకుంటూ ఉండేది. అయితే అనిల్ కూడా శ్రేయాని ఇష్టపడడం వల్ల అసలు విసుగు చెందేవాడు కాదు. ఎప్పుడు శ్రేయ పిలుస్తుందో అని చూస్తూ ఉండేవాడు. అలా వాళ్ళ ప్రేమ తెలిసి తెలియని వయసులోనే పుడుతుంది. ఇంతకీ ఈ ప్రేమ ఎక్కడి వరకో చూద్దాం. శృతి వాళ్ళ ఇంట్లో కష్టపడేది తన తండ్రే. అయితే తన తండ్రి హార్ట్అటాక్తో మరణించడం వల్ల శృతి కుటుంబం రోడ్డు మీద పడుతుంది. శృతి తన తల్లి ఏం చేయాలో తోచని పరిస్థితులలో శృతి తల్లి దేవి శృతితో ఇలా అంటుంది, నువ్వు ఇంకా చదువు మానే, పనికి వెళ్ళు, చాలా అంటే చాలా కష్టంగా ఉంది, ఇప్పుడు నీ చదువుకు అయ్యే ఖర్చు నేను భరించలేను అని అంటుంది.
దాంతో శృతి చాలా బాధపడుతుంది. అయితే అది చివరి రోజు తను స్కూల్కి వెళ్ళడం. తను వెళ్ళి అనిల్ని కలిసి ఇలా అంటుంది, మా నాన్నగారు చనిపోయారు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అమ్మ నన్ను ఇంకా చదువు మానేయమంది, నేను ఇంకా చదువు మానేస్తాను, ఏదో పని చూసిందంట, అందులోకి వెళ్తాను అని అనిల్తో అంటుంది. అప్పుడు అనిల్ శృతితో ఇలా అంటాడు, లేదు నువ్వు చదువు మానొద్దు, నేను నిన్ను చూసుకుంటాను, మీ అమ్మతో నేను మాట్లాడతాను అని మరుసటి రోజు తన తల్లి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఆంటీ దయచేసి శృతిని చదువు మాన్పించకండి, మీకు నేను పనిచేసి పెడతాను, మీకు అవసరానికి కావాల్సిన డబ్బును నేను చూసుకుంటాను అని అంటాడు. దాంతో ఏదో చిన్నతనంలో అంటున్నాడులే అని తన తల్లి భావిస్తుంది. కానీ మరుసటి రోజు నుంచి అనిల్ పూర్తిగా తన చదువును మానేసి పనిలోకి వెళ్ళడం ప్రారంభించాడు. రాత్రింబవళ్ళు లేకుండా తను పనిచేసి వచ్చే డబ్బును తీసుకువెళ్ళి శృతి వాళ్ళ తల్లి చేతిలో పెడుతూ ఉండేవాడు. శృతి వాళ్ళ తల్లి కూడా చాలా సంతోషించింది. ఇంకా శృతితో ఇలా అంటుంది, సరే ఆ అబ్బాయి కష్టపడి మన కోసం డబ్బులు తెస్తున్నాడు కదా, నువ్వు నీ చదువును మానొద్దులే, నువ్వు చదువుకో అని అంటుంది. దాంతో శృతి చాలా ఆనందిస్తుంది. శృతి అనిల్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ఇలా అంటుంది, నిజంగా నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం, నువ్వు నిజంగా నీ చదువును మానేసావా నా కోసం, కానీ నేను చాలా గొప్పదాన్ని అవుతాను, తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఈ మాట నువ్వు గుర్తుంచుకో అని అంటుంది. దాంతో అనిల్, సరే నేను పనికి వెళ్తున్నాను, నువ్వు బాగా చదువుకో సరేనా అని అంటాడు. పాపం అనిల్ వాళ్ళ తండ్రి మాత్రం అనిల్తో ఇలా అంటాడు, ఏంట్రా అంత బాగా చదివేవాడివి, ఎవరో అమ్మాయి కోసం నువ్వు నీ చదువును మానేసి పనికి వెళ్తావా, నువ్వు అలా చేయకు అని బతిమాలతారు. కానీ అసలు అనిల్ పట్టించుకోడు వాళ్ళ మాటలను. ఇలానే అంటాడు, లేదు శృతి అంటే నాకు చాలా ఇష్టం, తనకి చదువు అంటే చాలా ఇష్టం, తనని నేను ఎలాగైనా చాలా గొప్ప స్థాయిలో చూస్తాను అని అంటాడు. అయితే వాళ్ళ తండ్రి ఇంకా అనిల్ని పట్టించుకోవడం మానేస్తాడు. అనిల్ రాత్రింబవళ్ళు కష్టపడతాడు, పేపర్లు వేస్తాడు, మిల్లులో పనిచేస్తాడు, అలానే ఏదైనా కూలి పని ఉంటే దానికి వెళ్ళేవాడు. శృతికి కావాల్సిన అన్ని అవసరాలను తను తీర్చేవాడు. తన పుస్తకాలు, బట్టలు, ఇంటి ఖర్చులు అన్నీ అనిల్ చూసుకుంటూ ఉండేవాడు. అయితే ఇలా అయితే కుదరదు, నేను ఎన్ని రోజులు ఇన్ని కూలి పనులు చేసి తన్ని పెంచాలి, ఇలా కాదు అని అనుకున్న అనిల్ పని కోసం దుబాయ్కి వెళ్ళిపోతాడు. నిజంగా తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసి శృతి కోసం తన తల్లిదండ్రులను పట్టించుకోకుండా దుబాయ్కి వెళ్ళిపోతాడు. తను కష్టపడే ప్రతి రూపాయి శృతి కోసమే ఖర్చు పెడుతూ ఉండేవాడు. శృతి కూడా అనిల్ కష్టాన్ని గుర్తిస్తూ ఉండేది. అనిల్తో ఇలా అనేది, అనిల్ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టమే. నాన్నగారు చనిపోయాక మేము రోడ్డు మీద పడిపోయాం అనుకున్నాం, కానీ నువ్వు మమ్మల్ని కాపాడావు అంటూ ప్రతిరోజు తనకి గుర్తు చేస్తూ ఉండేది. తను ఎప్పుడు ఇలానే అనేది, నేను నిజంగా గొప్పదాన్ని అవుతా, నేను గొప్పదాన్ని అయ్యాక నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటా, మన ఇద్దరం ఒక మంచి జీవితాన్ని గడుపుదాం అని అంటుండేది. అనిల్ రోజంతా కష్టపడి పనిచేసి శృతితో మాట్లాడితే ఆ అలసట మొత్తం మర్చిపోతూ ఉండేవాడు. శృతియే తన జీవితం అయిపోయింది. అయితే అనిల్ ఏం చేశాడు అంటే, అనిల్ శృతి కోసం వదిలేసిన చదువును మళ్ళీ చదవాలని అనుకుంటాడు. ఈ రోజుల్లో చదువు అంటే కాలేజ్కి వెళ్ళడం, చదవడమే కాదు, ఆన్లైన్లో కూడా అవుతుంది అని తను తెలుసుకుంటాడు. దాంతో తను కొంచెం డబ్బు దాచుకుని ల్యాప్టాప్ తీసుకుంటాడు. తర్వాత ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయ్యి డిగ్రీ కంప్లీట్ చేస్తాడు. అలా తను తన కెరియర్లో ఒక మంచి పొజిషన్లోకి వస్తాడు. తను ఆ పనిని వదిలేసి తన సొంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాడు దుబాయ్లోనే. ఆ బిజినెస్ కూడా చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటుంది. ఈ మధ్యలోనే అనిల్ ఒక కంపెనీని కూడా స్టార్ట్ చేశాడు. ఆ కంపెనీ కూడా అనిల్ అదృష్టమో ఏమో తెలియదు కానీ చాలా అంటే చాలా అభివృద్ధి చెందింది. అయితే శృతికి ఇవేమీ తెలియదు. ఎందుకంటే అనిల్ తనకి సర్ప్రైజ్ ఇద్దాము అని అనుకుంటాడు. అయితే అనిల్ సహకారంతోనే ఇండియాలోని మల్హోత్రా కంపెనీస్లో శృతికి చాలా అంటే చాలా మంచి జాబ్ వచ్చింది. తను ఇంటర్వ్యూకి వెళ్ళిన వెంటనే తనని సెలెక్ట్ చేసి తనకి ఉద్యోగం ఇచ్చేస్తారు. కానీ శృతికి తన టాలెంట్ మీద ఉద్యోగం వచ్చింది అని అనుకుంటుంది. తను అనిల్ వల్ల తనకి ఉద్యోగం వచ్చింది అని తనకు తెలియదు. అయితే శృతికి మనసులో గర్వం వస్తూ ఉంటుంది. నెలకి లక్షన్నర జీతం అంట. అమ్మా, ఇప్పుడు మనం చాలా సంతోషంగా ఉండొచ్చు, ఇంకా అనిల్ మనకి ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు అని తన తల్లితో అంటూ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా శృతితో ఇలా అంటారు, చాలా కష్టాలు పడింది ఈ అమ్మాయి, చాలా మంచి ఉద్యోగం వచ్చింది అని అంటూ ఉంటే తనలో గర్వం పెరుగుతూ ఉంటుంది. అయితే శృతి కంపెనీలో జాయిన్ అయింది అన్న శుభ సందర్భంలో కంపెనీ ఒక చిన్న పార్టీ అరేంజ్ చేసింది. ఆ పార్టీలో ఎవరో తలుపు తీసుకుని ఒక సాదాసీదా బట్టల్లో కనిపిస్తాడు. అతను ఎవడో కాదు, అనిల్. అప్పుడు శృతి అనిల్తో ఇలా అంటుంది, నువ్వేంటి ఇక్కడ సడన్గా, నాకు చెప్పలేదు వస్తున్నట్లు అని అంటుంది. అప్పుడు అనిల్ ఇలా అంటాడు, నువ్వు సంతోషపడతావనే వచ్చాను అని. అప్పుడు శృతి ఇలా అంటుంది, ఏంటి నేను సంతోషపడతానా, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నేను ఇప్పుడు నెలకి లక్షన్నర సంపాదిస్తున్నాను, నువ్వు ఇంకా మీ అమ్మా నాన్నని చూసుకో అని అంటుంది. దాంతో అనిల్కి ఏమీ అర్థం కాదు. పద ఇంకా అత్తయ్యతో మాట్లాడదాం, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అనిల్ అంటాడు. అప్పుడు శృతి ఇలా అంటుంది, నీకు నాకు పెళ్ళ, నీ వాలకం చూసుకున్నావా ఎలా ఉందో అని అంటుంది. అప్పుడు కంపెనీలో కొంతమంది స్టాఫ్ కూడా అనిల్ని చూసి నవ్వడం స్టార్ట్ చేస్తారు. శృతి ఇలా అంటుంది, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ని పిలుస్తాను అని. అప్పుడు లోపల నుంచి మల్హోత్రాస్ కంపెనీ యజమాని అయిన మిస్టర్ విజయ్ మల్హోత్రా బయటికి వచ్చి అనిల్తో ఇలా అంటారు, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకో అనిల్, మా అమ్మాయి ఈ పార్టీలోనే ఉంది అని అంటాడు. అంతే, అక్కడ వాళ్ళందరూ షాక్. ఏంటి ఈ వ్యక్తిని సార్ ఇంత గొప్పగా ట్రీట్ చేస్తున్నారు అని అక్కడ వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. శృతికి ఒక నిమిషం ఏమీ అర్థం కాదు. అప్పుడు శృతి తనతో ఇలా అంటుంది, సార్ తను నా ఫ్రెండ్, తనకి తెలియకుండా ఇక్కడికి వచ్చేశాడు, తను ఇప్పుడు వెళ్ళిపోతాడు అని అంటుంది. అప్పుడు విజయ్ మల్హోత్రా ఇలా అంటాడు, తను నీ ఫ్రెండ్ కాదు, తను అనిల్, అనిల్ కుమార్.
తను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. దుబాయ్లో తనకి చాలా కంపెనీస్ ఉన్నాయి. తను మన కంపెనీకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ని ఇచ్చాడు అని అంటాడు. దాంతో శృతి చాలా షాక్ అవుతుంది. అప్పుడు అనిల్ శృతితో ఇలా అంటాడు, నేను నిన్ను నమ్మాను, నా లైఫ్ మొత్తం నువ్వే అనుకున్నాను, కానీ నువ్వు ఉద్యోగం వచ్చాక నన్ను వదిలేశావు, ఇంకా నీకు నాకు సంబంధం లేదు అని అంటాడు. అప్పుడు విజయ్ మల్హోత్రా ఇలా అంటాడు, అనిల్ చెప్పడం వల్లే నీకు ఉద్యోగం ఇచ్చాము, ఇంకా నువ్వు మా కంపెనీకి అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటారు. అంతే, శృతి లైఫ్ ఒక్కసారిగా మరలా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోయినట్టు అనిపించింది. అయితే విజయ్ మల్హోత్రా తన కూతుర్ని చూపిస్తాడు. అనిల్ నాకు తను నచ్చింది, తను నేను పెళ్లి చేసుకుంటాం అని తన చేయి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి పేరు దేవి. దేవి అనిల్ చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇద్దరి మనసులు కలిశాయి, అభిప్రాయాలు కలిశాయి, ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అలానే చాలామంది అనాథ పిల్లల కోసం వాళ్ళు ఒక ఫౌండేషన్ని కూడా క్రియేట్ చేశారు. దేవి అనిల్ ఒకసారి ఒక ప్లేస్కి టూర్ వేశారు. అక్కడ ఒక చిన్న టీ షాప్ ఉంది. అక్కడ టీ తాగుదామని ఇద్దరు వెళ్తే అక్కడ వంట చేస్తూ శృతి తల్లి కనిపిస్తుంది. శృతి ఆ గ్లాసులు కడుగుతూ ఉంటుంది. అయితే అనిల్ని చూసిన వెంటనే శృతి అనిల్ దగ్గరికి వచ్చి తన క్షమాపణ అడుగుతుంది. నువ్వు నా కోసం చాలా చేసావు, నేను నిన్ను చాలా తక్కువ చేసి మాట్లాడాను, నన్ను క్షమించు అనిల్ అని అంటుంది. దాంతో అనిల్ ఇలా అంటాడు, నువ్వేంటి ఇక్కడ ఇటువంటి పని చేస్తున్నావు? నేను అనాథ పిల్లల కోసం ఒక స్కూల్ని స్టార్ట్ చేశాను, నువ్వు అందులో టీచర్గా ఉండు, నీకు కావలిస్తే అని అంటాడు. దాంతో శృతి కళ్ళలో నీళ్లు వస్తాయి. నువ్వు ఎప్పుడో నన్ను ఆదుకున్నావు, కానీ నేను నేను చాలా గర్వంతో నీ దగ్గర ప్రవర్తించాను, నన్ను క్షమించు అని బాధపడుతుంది. దాంతో అనిల్ సరే నువ్వు బాధపడకు అని అంటాడు. అప్పుడు దేవి అనిల్తో ఇలా అంటుంది, ఇప్పుడు నీ మనసు కొంచెం ప్రశాంతంగా ఉండి ఉంటుంది, నీ మనసులో ఎక్కడో చిన్న గిల్టీ ఉంది కదా శృతి గురించి, ఇప్పుడు తను కూడా కొంచెం హ్యాపీగానే ఉంది, నువ్వు బాధపడకు అని అంటుంది. తర్వాత అనిల్ దేవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శృతికి మళ్ళీ ఒక మంచి లైఫ్ దొరుకుతుంది. ఇదండి అనిల్ యొక్క సక్సెస్ఫుల్ స్టోరీ. ఇంతకీ అనిల్ శృతికి హెల్ప్ చేయడం కరెక్టా కాదా నాకు కామెంట్ చేయండి. అలానే నేను చెప్పాను కదా నాకు తెలిసిన ఒక స్టోరీ ఉంది అని, అది ఎవరిదంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అండి. ఆయన చాలా కష్టపడి కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నారనమాట. అప్పుడే ఒక అమ్మాయి ఫ్రెండ్ అయింది. సో వాళ్ళు చాలా మధ్యతరగతి కుటుంబం, తను చదవలేదని తనకు తెలిసి తను ఏం చేశాడంటే తనకి పెట్టుబడి పెట్టడం స్టార్ట్ చేశాడు. తన మనసులో ఏదనుకున్నాడంటే నేను మధ్యతరగతే, తను మధ్యతరగతే, సో నేను తనకి స్పాన్సర్ చేస్తే ఇద్దరం ఉద్యోగాలు సంపాదించవచ్చు, తర్వాత పెళ్లి చేసుకుని మన పిల్లలు హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్నాడు.
ఇద్దరు చాలా కష్టపడి చదివారనమాట. అయితే ఇతను తీసుకునే క్లాసు సిక్స్త్ మంత్స్ వ్యాలిడ్ అయితే అతను ఏం చేశాడు అంటే త్రీ మంత్స్లో తను బుక్స్ కంప్లీట్ చేసేసేవాడు అనమాట. ఎందుకంటే మిగిలిన త్రీ మంత్స్ ఆ అమ్మాయి యూస్ చేసుకుంటుందని. అలా తను ప్రతి విషయంలో సాక్రిఫైస్ చేశాడనమాట తన కోసం. అయితే చివరికి ఎగ్జామ్స్ అయిపోయాయి, ఫైనల్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ అబ్బాయి క్వాలిఫై అవ్వలేదన్నమాట. కానీ ఆ అమ్మాయి క్వాలిఫై అయింది. తనకి ఉద్యోగం వచ్చాక ఆ అబ్బాయి వైపు కూడా చూడలేదండి. ఆ అబ్బాయిని వదిలేసింది అనమాట. ఎవరి కోసం అయితే తనకి ఆ సక్సెస్ వచ్చిందో ఆ వ్యక్తిని వదిలేసింది. తర్వాత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. తర్వాత మా అన్నయ్య తన్ని మోటివేట్ చేశారనమాట. తను కాకపోతే ఇంకోటి, నువ్వు అలా చేయకు, నువ్వు నీ లైఫ్లో ఎంత గొప్పడు అవుతావో నీకు తెలియదురా అనేసి మా అన్నయ్య తనని మోటివేట్ చేశాడు. తర్వాత తను ఏంటంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో ఎస్ఐ కొట్టాడనమాట. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఎంత టార్చర్ పెడుతున్నాడంటే ప్రతిరోజు తాగొచ్చి కొడుతున్నాడు. తను కానిస్టేబుల్ అయినా సరే అవేం పట్టించుకోకుండా ప్రతిరోజు తాగొచ్చి కొడుతున్నాడు అనమాట. తను ఇప్పుడు ఈ ఎస్ఐ అయిన ఈ అబ్బాయికి ఫోన్ చేసుకుని తన కష్టాలు చెప్పుకుంటుందండి. అయితే ఒకటి మాత్రం నిజం, మనకి కష్టంలో ఎప్పుడైతే ఒక వ్యక్తి సపోర్ట్ చేశాడో మనం సక్సెస్ అయ్యాక కూడా ఆ వ్యక్తి చెయ్యి ఎప్పటికీ వదలకూడదు. ఒకవేళ వదిలామా పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడండి, తప్పకుండా తనకు శిక్ష వేస్తాడు. నాకు తెలిసినంత వరకు ఇది నిజంగా ట్రూ స్టోరీ అండి, మా అన్నయ్య ఫ్రెండ్ది. సో మీరు ఈ స్టోరీ గురించి ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. అలానే మీ లైఫ్లో కానీ మీ ఫ్రెండ్స్ లైఫ్లో కానీ మీకు తెలిసిన వాళ్ళ లైఫ్లో కానీ ఇలాంటి వాళ్ళే ఉన్నారా? అయితే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోవద్దు.